కొత్త పెన్షన్లు కాదండి, పెన్షన్ పెంపు కోసం ఎదురు చూస్తున్న వారందరికైతే ఒక భారీ ఎత్తున ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అంటూ జరుగుతున్నదండి. దాన్ని మీరు ఖచ్చితంగా ఏది నేను చెప్పేది కాస్త నిజమైన దాని వెనుక చాలా సంగతి ఉన్నదనేది మర్చిపోకండి. ఎందుకంటే మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారము మొన్న 2 రోజుల క్రితం అయితే మన తెలంగాణ గవర్నమెంట్ ఒక క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టడం అంటూ జరిగింది. అది నీకు గత వీడియోలో కూడా కొన్నిసార్లు మీకు చెప్పడం అంటూ జరిగింది. ఎందుకంటే నీకు మీ అందరికి కూడా నాకు కింద మెసేజ్లు చేస్తున్న వారందరికీ కూడా ఒక విషయం అయితే చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు పెన్షన్లు పెంచి ఇవ్వరు, వీళ్ళతోటి కాదు అని చెప్తున్న మాట కూడా వాస్తవమే అయినప్పటికీ మనకున్న అందుతున్న సమాచారం మేరకైతే మీకు వివరించి చెప్పడానికైతే మీ ముందుకు వచ్చాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మనకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, గంట సింబల్ నొక్కండి. Thank you. చెప్తున్నా అదే విషయం చెప్తున్నానండి. రాబోయే ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే మన అందింది. కాకుండా నేను సమయానుకూలంగా లేక వీడియో చేయలేకపోయాను. చాలా టైం తర్వాత మీకు చేస్తున్నాను. దానికి కూడా చాలా చాలా కారణాలు అయితే వివరించి చెప్తాను. ఎందుకంటే రాబోయే ఎలక్షన్ల సీజన్ ఖచ్చితంగా ఉండబోతున్నది, అది మన అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే సెప్టెంబరు లాస్ట్ 30వ తారీఖు వరకు అయితే ఎలక్షన్లు కంప్లీట్ కావాల్సి ఉండే తెలంగాణ రాష్ట్రంలో హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారంగా అయితే ఎలక్షన్లు పూర్తిగా ఈ సెప్టెంబర్ 30వ తారీఖు వరకు కంప్లీట్గా తెలంగాణ గవర్నమెంట్ నిర్వహించనుండే. కానీ సమయానుకూలము వాళ్ళకున్న భయము బెనుకు జనుకు అనేది మనము గత వీడియోలో కూడా చెప్పుకున్నామండి. వీళ్లకు ఎన్నికలకు పోవడానికి అయితే భయపడుతున్న కారణం చేత అయితే ఇన్ని రోజుల నుంచి అయితే వెయిట్ చేశారు. కానీ హైకోర్టు ఆర్డర్ ప్రకారం ఖచ్చితంగా నిర్వహించి తీరాలి. అందుకోసమే కాకుంటే ఒక ఇప్పుడు ఈ లోపు జరగవలసిన ఎన్నికలు అక్టోబర్కు వాయిదా కొంచెం పడ్డట్టుగా మనకు తెలుస్తున్నది. ఎందుకంటే ఈ 10 రోజులలో ఈ 7 ఇప్పుడు 8 రోజులలో జరగదు కాబట్టి అక్టోబరు మొదటి సెకండ్ వారాలలో ఎన్నికల్లోకి వెళ్తున్నారు. వెళ్ళక తప్పట్లేదు. బీసీ రిజర్వేషన్ 42% వీళ్ళే జీవో ఇచ్చుకొని చేసినా కానీ అది కుదరదు. కాకుంటే అది జరిగి తీరుతుందా లేదా అనేది ఎన్ని ఎలక్షన్లకు సంబంధించిన విషయం, మనకు ఆ సంబంధమైన విషయం మనకు అవసరం లేదు. ఇక్కడ మనకు సంబంధించింది ఏంటిది? పెన్షన్ల గురించి, పెన్షన్ల పెంపు గురించి. ఏదైతే వీళ్ళు అధికారంలోకి ఈ పెన్షన్ల పెంపు మేము ఇప్పుడు అధికారంలోకి వస్తే డిసెంబరు సోనియా గాంధీ పుట్టినరోజు నాడు మీకు అందరికీ పెన్షన్లు మేము పెంచి ఇస్తామనైతే అధికారంలోకి రావడం అంటూ జరిగింది. ఇక 2-3 నెలలు పోతే మళ్ళీ సోనియా గాంధీ మళ్ళీ ఒక ఇయర్ అయితే దాటుతుంది.
అయితే మనకు తెలుసు ఈ విషయము, అప్పుడు జరిగిన విషయము. అది అలా ఉంచితే వీళ్ళు రాహుల్ గాంధీని కూడా తీసుకొచ్చి వరంగల్లో, ఖమ్మంలో ఏదైతే ఉన్నదో రాహుల్ గాంధీని తీసుకొచ్చి కూడా వీళ్ళు చెప్పించుకున్నారు. ఏంటి, మీకు సంబంధించిన aasra pension ఏదైతే aasra pension ఉన్నదో దాన్ని cheyutha pension కింద చేసి మీకు 2016 నుంచి వెళ్ళి 4016కు 4000 రూపాయలకే పెంచుతున్నాము, పెంచుతాము ఖచ్చితంగా, ఇది 100 రోజుల టైంలో మేము ఇచ్చి తీరుతామని చెప్పడం అంటూ జరిగింది. అలాగే వికలాంగులకు ఇచ్చే పెన్షన్ 4016 నుంచి వెళ్ళి 6000 రూపాయలకు పెంచి ఇస్తామని కూడా తేట తెల్లంగా ప్రతి ఒక్క సభలో రాహుల్ గాంధీని తీసుకొచ్చి 2-3 చోట్ల చెప్పించుకున్న మాట కూడా వాస్తవంగా మనం విన్నాము. ఆ ఇన్న మేరకు కూడా 100 రోజుల టైం గడిచింది. ఆరే వాళ్ళు చాలామంది కూడా అప్పుడే క్వశ్చన్ చేయడం అంటూ జరిగింది. ఆ క్వశ్చన్ చేస్తే మేము కొత్త కుండలో ఈగ చొరిన విధంగా ఉన్నది, మాకు ఏమీ అర్థం కావట్లేదు, మాకు సమయం కాస్త టైం కావాల్సి ఉంటుంది, ఒక 6 నెలల సమయం అయితే తీసుకుంటాము అని కూడా గవర్నమెంటు గతంలో ఇతరులు అడిగిన క్వశ్చన్లకు కూడా ఆన్సర్ చేస్తూ జరుపుకుంటా జరుపుకుంటా నేటికి 21 నెల కాలం అయితే గడుపుకుంటా రావడం అంటూ జరిగింది. చిట్ట చివరికి ఒక ఎలక్షన్ల మూమెంటు, అలాగే ఇప్పుడు ఎలక్షన్లకు ముందుకు వెళితే ఘోరాతి ఘోరంగా దెబ్బతినే అవకాశం కూడా ఉన్నదనేది ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా మనకు అయితే చెప్పుకున్నాము గత వీడియోలో కూడా. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కనుక ఎలక్షన్లలోకి వెళ్ళకుంటే ఘోరాతి ఘోరంగా రాబోయే రోజులల్లా కనీసంలో కనీసము గెలిచే ఛాన్స్ కూడా ఉండకపోవచ్చును అనేది ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా రేవంత్ రెడ్డి గారికి తెలిసిన మాట మొన్నకు తెలిసింది. ఢిల్లీ నుంచి వచ్చి ఇంటెలిజెన్స్ అధికారులను కూడా కంప్లీట్గా కలవడం అంటూ జరిగింది. వాళ్ళ ఆలోచనల మేరకు కూడా క్యాబినెట్ మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. మంత్రులతోటి, కొంత స్థానికంగా ఉన్న మంత్రులతోటి క్యాబినెట్ కూడా ఏర్పాటు చేసి అందులో కూడా ఏ విధంగా ముందుకు వెళ్దాము, దీని పైన ఒక క్లారిటీ వచ్చే దానికి కూడా అవకాశం ఎక్కడ అంటే అందులో ఉన్న ఒక మంత్రి గారు కూడా మనకున్న సమస్య, ముఖ్యమైన సమస్య కూడా ఇది పెన్షన్ల విషయంలో చాలా మందికి అయితే ఇక్కడ ఆగ్రహావేశాలతో అయితే ఉన్నారు. అటు మందకృష్ణ మాదిగ గారు కూడా ఫోర్స్గానైతే రావడం అంటూ జరుగుతున్నది. ఎట్టకేలకు కూడా మనము వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే మనము మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాటం వల్లనే ఈనాటికి కూడా పెన్షన్ పెంచి మనం తీసుకోవడం అంటూ జరుగుతున్నది. అది మర్చిపోకండి. ఆ విషయం కూడా గుర్తు చేసి ఈ విషయంలో ఇప్పుడు మనం ఎలక్షన్లోకి వెళ్ళాలంటే ఈ పెన్షన్ల విషయంలో ఒక డెసిషన్ అనేది తీసుకొని ఖచ్చితంగా ఎన్నికలకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇప్పటికే మన మీద చాలా నెగిటివ్ కామెంట్లు, నెగిటివ్ ప్రజల నుంచి చాలా నెగిటివ్ అనేది రావడం అంటూ జరుగుతున్నదన్న మేరకు అయితే రేవంత్ రెడ్డి గారు ఒక సానుకూలంగా ఒక విషయం అయితే చెప్పడానికైతే మళ్ళీ ఈ రానున్న 2 రోజుల్లోనే ఒక క్యాబినెట్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసే అవకాశం ఖచ్చితంగా ఉన్నదండి. క్లారిటీ అనేది ఖచ్చితంగా ఎలక్షన్ల మూమెంట్కు క్లారిటీ అనేది ఇవ్వడం, అలాగే ఈ వచ్చే దసరా దీపావళి వరకు ఈ ఎలక్షన్ల మూమెంట్ కంటే ముందే ఒక పెన్షన్ పెంపు చేస్తున్నాము అనే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడానికి చాలా చాలా భారీ ఎత్తున 100% మాత్రం అవకాశం ఉన్నట్టుగానైతే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఉన్నది ఖచ్చితంగా. కానీ దీనిలో ఉన్న లొసుగులు, దాని వెనకాల ఏమున్నదని మనం అర్థం చేసుకుంటే ఇప్పటికే మనము ఎలక్షన్ల మూమెంట్లో వీళ్ళు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రావడానికి ఈ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఒక గుడ్డి నమ్మకాన్ని మనము ఏర్పాటు చేసుకొని వాళ్లకు కాంగ్రెస్ వాళ్ళకైతే ఓటు వేయడము, ఆ ఓటు వేయడం వల్ల మనం కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రావడము, ఆ తర్వాత మనము నిరాశ చెందడం అనేది ఇప్పుడు మనము అనుభవిస్తున్న ప్రస్తుత పరిస్థితులు. కానీ ఇప్పుడు అక్టోబర్లో జరగబోయే ఎలక్షన్ల కంటే ముందు వీళ్ళు ఇచ్చి గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ మేరకు మనము నమ్మకూడదు, నమ్మిన మేరకు మనము ఓటేయకూడదు అనేది వాస్తవంగా మనము నేను చెప్తున్న విషయం ఏంటంటే, వాళ్ళు ఎప్పుడైతే ఈ పెన్షన్ల విషయంలో జీవో జారీ చేసి వాళ్ళు బ్యాంక్ ఇప్పుడు ఈ పెన్షన్దారులకు అకౌంట్లో అమౌంట్ వేసిన తర్వాతనే ఎలక్షన్లకు వెళితే మనకు ఒక నమ్మకం అనేది పూర్తిగా రావడం అంటూ జరుగుతుంది. అంతకు మించి మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ను, కాంగ్రెస్ మాయమాటలను ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మకూడదు అనేది వాస్తవంగా మీ అందరికీ తెలియజేస్తున్నానండి. దాన్ని మేరకు మీరు అందరు కూడా ఫాలో కాండి. ఫాలో అయితే మీకు రేపు కూడా ఒక వీడియో క్లారిటీగా మీకు చెప్తాను, ఏం జరిగింది అని అసలు విషయము అని కూడా మీకు వివరించి చెప్తాను. ఖచ్చితంగా ఫాలో కాండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, లైక్ కొట్టండి, అలాగే హైప్ను కూడా ఇవ్వండి. చాలా మందికి అనేది వీడియో రీచ్ కావడానికి కూడా మీరు కూడా సహకరించిన వారు అవుతారు. అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. తెలంగాణ ఇప్పటికే చాలా చాలా తీవ్రంగా ఈ 21 నెలల కాలం పాటు తీవ్రంగా దెబ్బతిన్నది. అది ముందు కూడా ఆ భవిష్యత్తులో కూడా అలాంటి దెబ్బలు పడకుండా, దెబ్బ రాకుండా చూసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరి ప్రజల మీదనే ఉన్నది. దయచేసి లైక్ చేసి ఎంత మేరకు వీలైతే అంత మేరకు షేర్ చేయండి. ఓకే, thank you అండి.